ఓం శ్రీమాత్రే నమః. Kanya Rasi. Kanya Rasi వారికి రాశిలో ఉన్నటువంటి కేతువు, సప్తమంలో ఉన్నటువంటి శని రాహువుల యొక్క సంచారము, అట్లాగే బుధ శుక్రుల యొక్క సంచారము. దాదాపుగా Kanya Rasi వారికి మరి ఈ 5 గ్రహాలు కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు. అట్లాగే ద్వాదశాధిపతి అయినటువంటి రవి అష్టమ స్థానంలో ఉండటం ఇంకా మహావైపరీత్యమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కాబట్టి దాదాపుగా ఆరు గ్రహాలు వీరిని ఇబ్బంది పెడుతున్నాయి. సరే, గురుడి యొక్క దృష్టి, అట్లాగే లాభంలో ఉన్నటువంటి కుజుడు వీరిని కొన్ని విషయాల యందు, అనుకున్న కార్యాల యందు ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి, ఆర్థికంగా కొంత వెసులుబాటు కలగడానికి వీరిరువురు సహకరిస్తున్నారు. మరి కన్యారాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ కేతుగ్రహ ప్రభావం చిత్తభ్రంశ కలుగు చేస్తుంది. ఒక చోట స్థిరంగా ఆలోచనలు కలగవు. వృత్తి చేస్తూనే ఉంటారు, ఆలోచనలు ఇంకెక్కడో ఉంటాయి. వృత్తి విషయంలో తెలియనటువంటి భయం, తమేదో తప్పు చేశాము, లేకపోతే తమకు ఆరోగ్యం బాగాలేదు, ఎన్నో సెలవులు పెట్టాము ఈ సేవకా వృత్తిలో మనం చేస్తున్న దాంట్లో, అంతకుముందు పెట్టినటువంటి ఈ సెలవుల వలన మనకి ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయేమో, ఇలా ఎన్నో రకాలైనటువంటి అజ్ఞానపూరితమైనటువంటి విషయాల యందు ఆసక్తి, అజ్ఞానపూరితమైనటువంటి విషయాలలో వీరు సతమతమవుతూ అనవసరమైనటువంటి అనుమానపు పోకడల ద్వారా తమ యొక్క ఆరోగ్యాన్ని తామే పాడు చేసుకునేటటువంటి పరిస్థితి కేతువు కలుగజేస్తాడు. కాకపోతే గురుడు యొక్క దృష్టి వలన గృహంలో తల్లిగారు సముదాయించటం, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు కొంతవరకు వీరిని గమనించి వీరి యొక్క మానసిక స్థితిని కాస్త మెరుగు చేయటం అనేటటువంటిది కలగటం, లేదా ఏదైనా గురువుల దగ్గరికి తీసుకెళ్లి వారి యొక్క వాగ్ సంభాషణ కానీ వారితో మాట్లాడించడం ద్వారా కానీ వీరికి కొంత జ్ఞానం వృద్ధి చెందటం, జ్ఞాన సముపార్జన ద్వారా వీరు తమకు ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాలు, పోకడలు, సమస్యలని దూరం చేసుకునే పరిస్థితులు గురువు వలన కలుగుతున్నాయి. అట్లాగే ఈ యొక్క Kanya Rasi వారికి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి ఆ కుజుడు లాభస్థానంలో ఉండటం ద్వారా గృహాలకి సంబంధించినటువంటి అమ్మకాల విషయంలో ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు, అనుమానాలు, ఎన్నో ఆటంకాలు, విఘ్నాలు కలిగినాయి. కాబట్టి ఇప్పుడు ఆయన లాభంలో ఉండి ఏదైనా వారు ఎప్పటి నుంచో లీగల్ ఇష్యూస్లో ఉన్నటువంటి ఈ గృహాలు, ల్యాండ్స్, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారులు వీరందరికీ కూడా Kanya Rasi వారికి చక్కగా అవన్నీ అమ్ముడైపోయి లీగల్ ఇష్యూస్లో ఉన్నటువంటివన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం కూడా కనిపించే అవకాశం ఈ కుజుడు మహానుభావుడు ఇస్తున్నాడు. కాబట్టి లాభంలో ఉన్నటువంటి కుజుడు వలన అన్నదమ్ముల యొక్క సహకారము, గృహంలో చక్కటి సౌఖ్యము, భోజన సౌఖ్యము, తమ అనుకున్నటువంటి ధైర్యంగా అడుగులు ఏదైనా గృహం కట్టడానికి ఏదైనా మనసులో సంకల్పించుకుంటే అది కూడా తీరేటటువంటి అవకాశము కనిపిస్తోంది. సరే, వాటిల్లో కూడా మరి శని రాహువులు ఎదురుకుండా ఉండటం ద్వారా, సప్తమంలో ఉండటం ద్వారా సంఘం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే కన్యారాశి వారికి సంతానపరమైనటువంటి విషయాల యందు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కుటుంబ అంటే దూరంగా ఏదైనా ప్రయాణం చేద్దాం అనుకొని అది విఘ్నం కలగడం ద్వారా, ఆటంకాలు ఆలస్యం కావడం ద్వారా వారికి నిర్లిప్తత, నిరాశ, నిస్పృహ కలిగి ఒకరికొకరు మాట మాట అనుకోవడం ద్వారా వారి కుటుంబంలో విద్వేషాలు దాకా వెళ్ళి అక్కడి నుంచి కోర్టు కేసుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో భార్యాభర్తలు తలదూర్చకండి. ముఖ్యంగా కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు కానివ్వండి, లేకపోతే భార్యాభర్తలు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాల యందు ఒకరికొకరు అనుకోవటం, మాట్లాడుకోవటం, లేకపోతే ఆలస్యమైందని చెప్పి గొడవ పడటం, ఇలాంటివన్నీ మానుకోవటం చాలా మంచిది. ముఖ్యంగా రవి అష్టమంలో ఉండటం ద్వారా వీరి యొక్క తండ్రి గారి యొక్క ఆరోగ్య పరిస్థితి, సంతానపరమైనటువంటి సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. తండ్రి గారికి ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి ఆకస్మికంగానే ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు దాచుకున్నటువంటి సొమ్ము ఏదైనా ఉంటే అది తీసేసుకోవటం, దాని ద్వారా ఖర్చు అయిపోవటం ఇవన్నీ జరుగుతుంది. కొంత ఆత్మన్యూనతా భావం కలుగుతుంది. పూర్వ పుణ్యఫలం తగ్గే అవకాశం ఉంటుంది. అనారోగ్య బాధల వలన ముఖ్యంగా ఎండాకాలం కావటం ద్వారా రవి ఉచ్చస్థితిలో అష్టమంలో ఉండటం ద్వారా వీరికి కొంత ఆత్మన్యూనతా భావము, ఆత్మనిగ్రహ శక్తి తగ్గి ఉన్నటువంటి రోగాలు వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. శిరోబాధలు ఎక్కువగా ఉంటాయి. జీర్ణకోశ బాధల ద్వారా ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆదిత్య హృదయాన్ని చదవండి, సూర్యాష్టకాన్ని చదవండి. ఓపిగ్గా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు సూర్య నమస్కారాలు రోజు ఒక 6 కానీ 12 కానీ చేయండి. అదొక్కటే మీకు ఇప్పుడు శ్రీరామ రక్ష. ఉన్నతమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి కూడా ఎన్నో కష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో అనుమానాలు పోయి తండ్రిని అనుమానించడం ద్వారా మాత్రం మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. తండ్రిని గౌరవించండి. కాబట్టి వీరు ముఖ్యంగా సూర్యారాధన చేయండి. ఆ హనుమంతుల వారికి సంబంధించినటువంటి నమస్కారాలు కానీ, వారికి వారికి తమలపాకుతో అర్చన చేయించడం కానీ, దుర్గాదేవి ఆరాధన కానీ, ముఖ్యంగా సర్పసూక్త జప పారాయణ చేయించండి, ఆ తీర్థం తీసుకోండి. లేదా సర్పానికి సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, సుబ్రహ్మణ్య అష్టకాన్ని కానీ ఈ మే 18 వరకు చేయండి. తర్వాత మీకు రాహుకేతువుల యొక్క గ్రహస్థితుల్లో మార్పులు ఉంటాయి కాబట్టి మీకు కొంతవరకు వృత్తి ఉద్యోగాలలో కానీ, అప్పులు తీరిపోవటం కానీ కొన్ని విషయాలలో మీకు సేద తీరే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని రాహుల యొక్క ప్రభావము, ద్వితీయంలో షష్ఠాధిపతి అయినటువంటి రవిగ్రహ ప్రభావము, తృతీయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, జన్మరాశిలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావము, సప్తమంలో కేతుగ్రహ ప్రభావము, పంచమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావము. ఒక్క శుక్రుడు మాత్రమే వీరికి కాస్త లగ్నంలో ఉండి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. అంటే కొంత ఆహ్లాదాన్ని, వినోదాలని, ఏదో సినిమా చూడాలనుకుంటే సినిమా చూడడము, భార్యతో కాస్త అనుకూలమైనటువంటి సౌఖ్యాన్ని పొందటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ శుక్రుడు మరి శని రాహుతో కలిసి ఉంటే స్త్రీలతో అవసరం లేనటువంటి సమస్యలు కలగటం, స్త్రీలతో గొడవలు పడటం, వారితో ఏది మాట్లాడినా అవి వీరికి అపనిందలు, అనుమానాలు, అవమానాలు కలగటం. అట్లాగే శని రాహువులు ఆ యొక్క లగ్నంలో ఉండటం వలన జల సంబంధితమైనటువంటి అంటే జలుబు, అనుకోకుండా నీటిలో తడవడం ద్వారా జలుబులు చేయటం, లేదా పాదపరమైనటువంటి సమస్యలు వేధించటం వీరిని, లేకపోతే జారిపడటం ద్వారా వీరికి కాస్త గుల్బ సంబంధిత పాద సంబంధితమైనటువంటి బోన్స్ ఇబ్బంది పడటం, అంటే బోన్స్ విరగటం, ఇలాంటి వాటి వలన సమస్యలు కలగటం. అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నీ ఈ జన్మలో ఏలినాటి శని ప్రభావంలో వీరిని ఇబ్బంది పెట్టడం. సరే, ఈ నెల తర్వాత రాహు 12లోకి రావడం ద్వారా దానిపరమైనటువంటి సమస్యలు కలగటం, విదేశ ప్రయాణాల ద్వారా దూరం అవటం కుటుంబానికి. అట్లాగే వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు శనితో రాహుతో కలవటం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తి విషయాలలో కానీ లావాదేవీలు, వ్యాపార లావాదేవీల్లో కొంత అబద్ధపు ప్రచారాలు చేయటం ద్వారా, అబద్ధాలని మాట్లాడడం ద్వారా కొంత వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు వీరికి వీరే చేసుకునేటువంటి పరిస్థితులు కలుగుతాయి. దాని వలన భార్యతో కూడా, అంటే భార్య చెప్పినటువంటి సలహాలు వీరు పాటించకపోవటం ద్వారా కొంత భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత తొలగిపోయేటటువంటి పరిస్థితులు కలుగుతోంది. ఎడబాట్లు, అనవసరమైనటువంటి లీగల్ ఇష్యూస్, వ్యాపార పరంగా వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి జరగటం, పెట్టిన పెట్టుబడులు తిరిగి రాకపోవటం, భాగస్వాముల మధ్య ఒకళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉండటం ద్వారా వాళ్ళ మధ్య సరైనటువంటి సంయోగ స్థితి, సరైనటువంటి ప్రణాళికలు లేకపోవటం ద్వారా వీరు పెట్టినటువంటి పెట్టుబడులు నిండా మునిగేటటువంటి పరిస్థితులు కలిగేటటువంటి పరిస్థితులు. మరి వృత్తి ఉద్యోగాదులు చేసేటటువంటి వారు ధనపరమైనటువంటి నష్టము, వారి యొక్క ఆరోగ్యపరంగా కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, తండ్రి యొక్క ఆరోగ్య సమస్య వీరిని కొంత అనుకోనటువంటి ధన నష్టాన్ని కలుగజేసేటువంటి పరిస్థితి రవి వలన కలుగుతోంది. మరి వృత్తి ఉద్యోగాల యందు ఇంటర్వ్యూల్లో వీరు ఏదైనా పాల్గొంటే అవతల వ్యక్తులు వీరు సహకరించకపోవటం, వీరికి తెలియనటువంటి ప్రశ్నలు వేయటం ద్వారా వీరికి సమయానికి అవి గోచరించకపోవటం ద్వారా ఉద్యోగాలలో వీరికి ఎదురు దెబ్బ కలగటం, ఇలాంటివి ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ మీనరాశి వారిని కుదేలు చేస్తున్నాయి. ముఖ్యంగా ధనపరంగా వీరు ఈ కుజుడు నీచ స్థితిలో ఉండటం ద్వారా సంతానపరంగా ధన నష్టం కూడా కలుగజేస్తోంది. అట్లాగే అనుకున్నటువంటి ప్రణాళికలతో కూడినటువంటి పనులు ఎన్నో పెట్టుకుంటారు, అవి ఏవి జరక్క వీరికి అనుకోనటువంటి ఎన్నో ఆకస్మిక సంఘటనలు, సంతానపరమైనటువంటి ధన నష్టము, తండ్రికి అనారోగ్య సూచనల వలన ధన నష్టము, అట్లాగే అన్నదమ్ముల మధ్య సరైనటువంటి ప్రేమానురాగాలు లేకపోవటం వలన గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం క్షీణించటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కొంత ఎప్పుడో పెట్టుకున్నటువంటి ధనము వీరికి కాస్త కలిసి ఆకస్మికంగా కలిసి రావటం వలన కొంత ఊరట కలుగుతుంది పెట్టుబడుల వలన. కానీ సంతానపరంగా మీరు పెట్టుబడులు పెడితే కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా సంతానంగా ఎవరైనా గర్భవతులు ఉన్నట్లయితే కనుక మీనరాశి వారు కుజగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయండి, దానాలు ఇవ్వకండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుణ్ణి ఎప్పుడూ నిత్యము లోపల స్మరించండి, రాముల వారిని స్మరించండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. హనుమాన్ చాలీసా ఎప్పటికప్పుడు లోపల స్మరిస్తూ ఉండండి. హనుమంతుడి యొక్క నామస్మరణ మీకు శ్రీరామ రక్షగా భావించండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా వృత్తి ఉద్యోగాదుల్లో కానివ్వండి, ధనపరంగా నష్టాన్ని నివృత్తి చేసుకోవడం కానివ్వండి, లేదా తండ్రికి సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, తండ్రి యొక్క తండ్రి ఉన్నట్టుండి వీరికి అగైనెస్ట్గా మారటం, దాని ద్వారా లీగల్ ఇష్యూస్ దాకా వెళ్ళటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆరోగ్యరీత్యా శ్రీరామచంద్రుణ్ణి అష్టోత్తర రూపకంగా కానీ శ్రీరామ శ్రీరామ అనుకోవడం ద్వారా కానీ వీరు ఆరోగ్య విషయంలో కొంతవరకు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ నవగ్రహాలు మొత్తము కూడా వీరు జపాలు చేయించుకోవటం, హోమాలు నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవటం, మృత్యుంజయ మంత్రాన్ని ఎప్పుడూ లోపల స్మరించటము, లేదా శివుడికి రుద్రాభిషేకము అంటే చెరుకు రసంతో అభిషేకం చేయించటం, పాలతో అభిషేకం చేయించటం, ఇట్లాంటి దైవారాధన ద్వారా మాత్రమే మీనరాశి వారు కొంతవరకు బయటపడే అవకాశాలు ఉంటాయి ప్రతిబంధకాల నుంచి, ప్రతికూలతల నుంచి. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క జన్మతః ఉన్నటువంటి గ్రహస్థితి ఈ జన్మలో ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాన్ని అనుసరించి మాత్రమే జరుగుతాయి తప్ప ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అన్నీ నెగిటివ్గా జరుగుతాయనేటటువంటి ప్రలోభ మాత్రం పడకండి. ఏదేమైనా మనం చేసుకునేటటువంటి కర్మానుసారం మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తప్ప గ్రహాలు ఏదైతే ఇస్తాయో ఆ పరిస్థితులు మాత్రమే మనం ఎదుర్కోవాలి. వాటిని మించి మనం తప్పించుకోవాలంటే దైవారాధన మాత్రమే చేయాలి. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.